Hi everyone, this is Prasad. ఈరోజు ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చినటువంటి మెయిన్ విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి హెడ్లైన్స్ ఇక్కడ ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. సో ఫస్ట్ మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. అండ్ వీడియోని లైక్ చేసి అవసరం ఉన్న వరకు షేర్ చేయండి. ఇక ప్రధాన హెడ్లైన్స్ కనుక చూస్తే, నేడు నిరుద్యోగుల మార్చ్, TGPSC ముట్టడి. సో దీనికి సంబంధించినటువంటి ఆర్టికల్ ఒకటైతే వచ్చింది, దాన్ని చూద్దాం. నెక్స్ట్ డిసెంబర్లోనే గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు నిర్వహించాలి, అదేవిధంగా పోస్టులు పెంచాలనే ఒక అంశానికి సంబంధించిన ఆర్టికల్ ఉంది. నెక్స్ట్ బదిలీలపై నోరెత్తని నేతలు, ఏదైతే ఈ జనరల్ ప్రభుత్వ స్కూల్స్ టీచర్స్ ట్రాన్స్ఫర్ సంబంధించినటువంటి దాంట్లో అవకతవకలు జరిగాయంటూ ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ టీచర్ల బదిలీలో జోక్యానికి హైకోర్టు నో, ఏదైతే బదిలీలు జరుగుతున్నాయో దాన్ని ఆపాలంటూ కొంతమంది కోర్టుకు వెళ్తే కోర్టు చేసిన వ్యాఖ్యల గురించి అక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ సేమ్ ఇది కూడా నిరుద్యోగుల మార్చ్కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్, దీన్ని క్లారిటీగా చూద్దాం. విద్యార్థుల నేతల హౌస్ అరెస్ట్కు సంబంధించి కూడా ఇచ్చారు. నెక్స్ట్ ఏదైతే ప్రధానంగా గ్రూప్ 2, గ్రూప్ 1లో 1:100 తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ అయితే నడుస్తుందో అది అసాధ్యము, 1:50 తీసుకుంటారు అన్నట్టు ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. దానికి TGPSC కూడా 1:50గానే తీసుకుంటామని వాళ్ళు చెప్పారన్నట్టు ఇక్కడ మనకు ఒక ఆర్టికల్ ఉంది. నెక్స్ట్ టీచర్ పోస్టులు పెంచాలి, ఏదైతే DSCలో 11,000 పోస్టులకి ప్రస్తుతం నోటిఫికేషన్ వచ్చిందో దాన్ని 25,000కు పెంచాలనే దాని గురించి ఒక ఆర్టికల్ ఉంది, దాని గురించి కూడా చూద్దాం. DAO పరీక్షలో నో డిమాండ్, రీసెంట్గా జరిగినటువంటి DAO ఎగ్జామ్కి చాలా పోస్టులు తక్కువ ఉండడము, ఇతరత్ర కారణాల వల్ల అభ్యర్థులు హాజరవ్వలేదు, దానికి సంబంధించిన ఒక ఆర్టికల్ ఉంది. ఏదైతే నీట్ ఎగ్జామ్లో అవకతవకలు జరిగాయని చెప్పేసి రద్దు చేయాలని ధర్నాలు దీక్షలు చేస్తున్నారో ఆ నీట్ ఎగ్జామ్ని రద్దు చేయొద్దని చెప్పేసి కొంతమంది విద్యార్థులు అయితే సుప్రీంకోర్టుని ఆశ్రయించడం జరిగింది. దానికి సంబంధించి ఆర్టికల్ ఉంది. సేమ్ నీట్ని రద్దు చేయొద్దు. నెక్స్ట్ గురుకులాల టైం టేబుల్ గురించి, నూతనంగా వచ్చిన టైం టేబుల్ వల్ల విద్యార్థులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు దానికి సంబంధించినటువంటి ఒక ప్రధాన అంశం అవుతుంది. సో దీని గురించి కూడా డిస్కస్ చేసుకుందాం. గురుకుల విద్యార్థులు రోబోలా, వాళ్ళకి అక్కడ జరుగుతున్న ఇబ్బందులు ఏంటి, దీని గురించి కంప్లీట్గా మాట్లాడతాను. గురుకుల అభ్యర్థులు ఈ అంశం గురించి చివరిలో మాట్లాడతాను కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేసి చివరిలో చూడొచ్చు. నెక్స్ట్ జార్ఖండ్ సీఎంగా హేమంత్ సోరెన్, ఇది ఒక మనకు కరెంట్ అఫైర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకొచ్చాను అంతే. ఇక్కడ గురుకుల టైం టేబుల్స్ గురించి, గురుకుల కామన్ టైం టేబుల్, ఇవన్నీ మెయిన్గా మనం మాట్లాడుకోబోయే అంశాలు ఈ వీడియోలో. సో ఫస్ట్ నేడు నిరుద్యోగుల మార్చ్, TGPSC ముట్టడికి పిలుపు, జిల్లాల వారీగా పోరాట కమిటీలు, బీఆర్ఎస్ సహా విపక్షాల మద్దతు, నిరసనలపై సర్కారు ఉక్కుపాదం, ఎక్కడికక్కడ ముందస్తు అరెస్టులు అని చెప్పారు. సో ఏదైతే గ్రూప్ 1కి సంబంధించినటువంటి పోస్టులు 1:100కు తీయాలని, జాబ్ క్యాలెండర్ వెంటనే ప్రకటించాలని, మెగా DSC వేయాలని, జీవో నెంబర్ 46 రద్దు చేయాలి, నిరుద్యోగ భృతిని వెంటనే అమలు చేయాలి తదితర డిమాండ్ల సాధనకై లక్ష్యంగా నిరుద్యోగ యువత పోరాట బాట పట్టింది. ఎక్కడికక్కడ ఆందోళన చేస్తూ నిరసనలు వ్యక్తం చేస్తుండగా శుక్రవారం ఏకంగా TGPSC కార్యాలయాన్ని ముట్టడానికి పిలుపునిచ్చారు. 30 లక్షల మందితో నిరుద్యోగుల మార్చ్ నిర్వహిస్తున్నట్టు తెలంగాణ నిరుద్యోగ JAC ప్రకటించింది. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలు తుంగలో దొక్కి కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరుద్యోగులు అంటే ఈ ఏవైతే డిమాండ్స్తోని TGPSC office ముట్టడికి, ఎందుకంటే ఆల్రెడీ ప్రభుత్వం వచ్చి 7 నెలలు అవుతుంది, ఇంకా కొత్త నోటిఫికేషన్ల మాటే లేదు. ఎంతవరకు పాత నోటిఫికేషన్ సంబంధించిన ఎగ్జామ్స్ డేట్స్ ఇచ్చింది తప్ప కొత్త నోటిఫికేషన్ సంబంధించిన ప్రకటనలు లేవు. ఆ ఇచ్చిన నోటిఫికేషన్లో పోస్టులు పెంచుతామని గతంలో చెప్పారు, బట్ ఇంతవరకు పోస్టులు కూడా పెంచలేదు. నిరుద్యోగ భృతి గురించి మాట్లాడలేదు, జీవో నెంబర్ 46ని రద్దు చేయలేదు. ఇలా అనేక అంశాలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు నిరుద్యోగులందరూ కలిసి TGPSC ముట్టడికి అయితే పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో ప్రధానమైన డిమాండ్ అయినటువంటి 1:100కు గ్రూప్ 1లో 1:100కు తీయాలి, DSCలో పోస్టులు పెంచాలి అనే దాని గురించి ప్రభుత్వం ఇప్పటివరకు స్పందించలేదు. అండ్ గ్రూప్ 1లో 1:100 తీయాలని ఒకవైపు డిమాండ్స్ వస్తుంటే ప్రభుత్వం మాత్రం 1:50 TGPSC నుంచి 1:50 మాత్రమే తీస్తామన్నట్టు ఒక వార్త అయితే రావడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ బదిలీలపై నోరెత్తని నేతలు, ప్రభుత్వ టీచర్ల అక్రమ నియామకాలు, విద్యాశాఖ అక్రమాలపై చర్యలు శూన్యం, 317 జీవోతో రంగారెడ్డి జిల్లాలో అవకతవకలు, నేడు సాధారణ టీచర్ల బదిలీలోనూ అదే తంతు. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్న 317 జీవోతో ఉద్యోగుల బదిలీలు చేపట్టింది. స్పౌజ్ ఉద్యోగులకు అవకాశం ఇవ్వడంతో నిబంధనలకు విరుద్ధంగా, అంటే హైదరాబాద్ డిస్టిక్కి బయట జిల్లాల వారు స్పౌజ్ కేటగిరీలో ఇతరత్ర కేటగిరీలో ఎక్కువ మంది హైదరాబాద్కు వచ్చి చేరుకోవడం వల్ల హైదరాబాద్లో అక్కడ ఖాళీలు అనేవి, ఉద్యోగ ఖాళీలు అనేవి లేకుండా పోతున్నాయి. దీంట్లో అధికారులను మభ్యపెట్టి కొద్దిమంది అక్రమ బదిలీలు జరుగుతున్నాయని చెప్పేసి ఈ వార్త యొక్క సారాంశం. సో దీని గురించి ఎక్కడ కూడా అధికారులు మాట్లాడట్లేదు, నేతలు మాట్లాడట్లేదు అనేది ఈ ఆర్టికల్ యొక్క సారాంశం. పూర్తి ఆర్టికల్ నేను కమ్యూనిటీ పోస్ట్లో పెడతాను, సో అక్కడ కూడా చదువుకోవచ్చు. నెక్స్ట్ టీచర్ల బదిలీలో జోక్యానికి హైకోర్టు నో. ఇక్కడ విద్యా సంవత్సర ప్రారంభానికి ముందే ట్రాన్స్ఫర్లు ఇతరత్ర ప్రమోషన్లు పూర్తి చేసుకోవాలి. సో కాబట్టి ఇప్పుడు జరగడమే కరెక్ట్, మేము దీన్ని ఆపే ఉద్దేశం లేదన్నట్టు హైకోర్టు అయితే చెప్పడం జరిగింది. టీచర్ ట్రాన్స్ఫర్లు ప్రమోషన్ల వ్యవహారంలో జోక్యం చేసుకోలేమని హైకోర్టు తేల్చి చెప్పింది. విద్యా సంవత్సరం మధ్యలో కంటే ప్రారంభంలోనే టీచర్ల ట్రాన్స్ఫర్లు ప్రమోషన్లు ఉండాలని అభిప్రాయపడింది. వేర్వేరు జిల్లాల నుంచి ఎస్జీటీలు, స్కూల్ అసిస్టెంట్ టీచర్లను రంగారెడ్డికి బదిలీ చేయడం రాష్ట్రపతి ఉత్తర్వులకు విరుద్ధంగా ఉందని రంగారెడ్డికి చెందిన 40 మందికి పైగా టీచర్లు దాఖలు చేసిన పిటిషన్పై ఇటీవల హైకోర్టు సింగిల్ జడ్జి విచారణ చేపట్టారు. అంటే బయట జిల్లాల వాళ్ళు ఎక్కువ మంది హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాకి స్పౌజ్ కేటగిరీలో ఇతరత్ర కేటగిరీలో రావడం వల్ల అక్కడ ఉన్న టీచర్స్కి అక్కడ పోస్టింగ్స్ దొరకట్లేదని చెప్పేసి వాళ్ళు 40 మంది కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఆ సందర్భంలో కోర్టు ఈ వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. సో ఇది అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్ టైం కాబట్టి ఇప్పుడే ట్రాన్స్ఫర్లు ప్రమోషన్లు పూర్తవ్వాలి, ఇప్పుడు మేము స్టే ఇవ్వలేమని చెప్పేసి కోర్టు చెప్పిన విషయాన్ని ఇక్కడ ప్రస్తావించారు. సేమ్ ఇక్కడ డిసెంబర్లో గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు నిర్వహించాలి, రెండిట్లో పోస్టు సంఖ్య పెంచాలని చెప్పేసి నిరుద్యోగుల చైతన్య యాత్ర కోఆర్డినేటర్ డిమాండ్. హైదరాబాద్ సిటీలో ఇక్కడ హైదరాబాద్ సిటీ లైబ్రరీలో ఆందోళన. గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచాలి, ఆయా పరీక్షలకు డిమాండ్, ఆయా పరీక్షలను డిసెంబర్ నెలలో నిర్వహించాలని పలువురు నిరుద్యోగులు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గతంలో పీసీసీ అధ్యక్షునిగా ఇదంతా పొలిటికల్ సంబంధించి, కానీ ఇక్కడ మన మెయిన్ ఏంటంటే డిమాండ్ ఏంటంటే గతంలో ఏదైతే డిమాండ్ చేసినట్టు ప్రస్తుతం అధికార పక్షంలో ఉన్నవారు డిమాండ్ చేసినట్టు గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచాలన్నారు. మరి వీళ్ళు అధికార పక్షంకి వచ్చిన తర్వాత ఆ పోస్టులు ఎందుకు పెంచట్లేదు అనే దాని గురించి ఇక్కడ నిరుద్యోగులు అయితే డిమాండ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్, విద్యార్థి నేతలను ముందస్తుగా అరెస్ట్ చేసిన అచ్చంపేట పోలీసులు, నేడు నిరుద్యోగుల మార్చ్, విద్యార్థి నేతల అరెస్టు, నిరుద్యోగుల ఇళ్లపై నిఘా. సో ఇది హైదరాబాద్లో ఈరోజు నిరుద్యోగ మార్చ్ చేపడతాము అని విద్యార్థి సంఘాల నేతలు పిలుపునివ్వడంతో వారిని ముందస్తు చర్యలుగా హౌస్ అరెస్ట్ చేసినట్టు ఈ వార్త యొక్క సారాంశం. నెక్స్ట్ గ్రూప్ 1లో 1:100 అసాధ్యం. సో దీన్ని చూడండి, నోటిఫికేషన్ల ప్రకారమే పోస్టుల భర్తీ, 1:50 నిష్పత్తి అమలు, TGPSC. నిరుద్యోగులు పట్టించుకొని వైనం, కమిషన్పై రగులుతున్న నిరుద్యోగులు. ఇక్కడ షెడ్యూల్ ప్రకారమే గ్రూప్ 2 పోస్ట్ ఎగ్జామ్ ఉంటుంది. అండ్ ముందుగా నోటిఫికేషన్లో ప్రకటించినట్టే 1:50 మాత్రమే తీసుకుంటాం, 1:100 తీసుకోవడం పాసిబుల్ అవ్వదు అనేది TGPSC చెప్తున్నట్టు ఈ ఆర్టికల్ యొక్క సారాంశం. ఇక్కడ ప్రధానంగా DSCలో పోస్టుల సంఖ్య పెంచాలని చెప్పేసి డిఎడ్ బిఎడ్ సంఘం అభ్యర్థుల సంఘం అధ్యక్షుడు రావుల రామ్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి అయితే లేఖ రాయడం జరిగింది. దాంట్లో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం వెనుక నిరుద్యోగుల పాత్ర ఎనలేనిది. మెగా DSC notification ఇస్తారని, 25,000 టీచర్ కొలువులు భర్తీ చేస్తారని అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ నేతల హామీ ఇవ్వడంతో ముఖ్యంగా DSC అభ్యర్థులు ఆ పార్టీకి మద్దతుగా నిలిచారు. అంతేకాకుండా ఎంతోమంది విద్యార్థులు హస్తం పార్టీకి మద్దతుగా క్షేత్రస్థాయిలో పనిచేస్తారు. అయితే నిరుద్యోగుల వెతలనే మెట్లుగా మలుచుకుని అందలం ఎక్కిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు వారిని విస్మరిస్తుంది. మెగా DSC అని చెప్పి గత ప్రభుత్వం జారీ చేసిన 5,089 టీచర్ పోస్టులకు అదనంగా మరో 6,000 పోస్టులు జత చేసి 11,062 పోస్టులతో నోటిఫికేషన్ ఇవ్వడం సరికాదు. ప్రస్తుతం నోటిఫికేషన్లో జిల్లాల వారీగా చూస్తే చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి. ఎస్పెషల్లీ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు సింగిల్ డిజిట్లో ఉండడం గమనార్హం. SGT పోస్టులు కూడా తక్కువ సంఖ్యలో ఉన్నాయి. దీంతో తీవ్ర పోటీ నెలకొంది. ఖాళీలు ఉన్నప్పటికీ భర్తీ చేయకపోవడం విచారకరం. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన టీచర్ల బదిలీలు, సో ఇదంతా టీచర్ల ఏదైతే DSCలో పోస్టుల సంఖ్య పెంపు అనే దాని గురించి డిఎడ్ బిఎడ్ సంఘం అధ్యక్షుడు రావుల రామ్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వానికి రాసినటువంటి లేఖ ఇది. సో ఇది ఈ ఆర్టికల్ సంబంధించి. నెక్స్ట్ DAO పరీక్షకు నో డిమాండ్. ఇటీవల డివిజనల్ అకౌంట్ ఆఫీసర్ సంబంధించినటువంటి అకౌంట్స్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. సో ఆ ఎగ్జామ్ పోస్టుల సంఖ్య చాలా చాలా తక్కువ ఉండడం, కాంపిటీషన్ చాలా ఎక్కువ ఉండడం, దానివల్ల పర్సంటేజ్ అనేది అంటే రాసిన ఉద్యోగం వస్తుందో రాదో అనే ఉద్దేశంతో చాలామంది యాబ్సెంట్ అయ్యారు. నేను కూడా ఎగ్జామ్ రాయడం జరిగింది. సో ఆ రోజు సేమ్ నా సెంటర్లో కూడా 50% కంటే తక్కువ అటెండెన్స్ అనేది ఉంది. ఓవరాల్గా చూస్తే 1,06,000 మెంబర్స్కి 35,000 మెంబర్స్ మాత్రమే రాశారు. 33% హాజరయ్యారు, మిగతా 66% యాబ్సెంట్ అయ్యారని చెప్పేసి ఇది ఒక ఆర్టికల్ న్యూస్. నెక్స్ట్ ఏదైతే నీట్లో అవకతవకలు జరిగాయి, రద్దు చేయాలని చాలామంది మొన్నటి వరకు దీక్షలు అవి ఇవి చేశారు. సో ఇప్పుడు ప్రస్తుతం ఆ పరీక్షను రద్దు చేయొద్దని చెప్పేసి సుప్రీంకోర్టులో 56 మంది ర్యాంకర్ల పిటిషన్. అంటే ఈసారి మంచి మార్క్స్ సాధించాము, మళ్ళీ రద్దు చేస్తే మాకు ఇన్ని రోజులు చదువుకుంది, కష్టపడి చదివింది అంతా వృధా అవుతుంది కాబట్టి అది రద్దు చేయొద్దని చెప్పేసి ఆ టాపర్లో 56 మెంబర్స్ సుప్రీంకోర్టులో అయితే కేసు వేయడం జరిగింది. సేమ్ ఇది కూడా కష్టపడి చదివిన విద్యార్థులకు నష్టం జరుగుతుందని సుప్రీంకోర్టులో 56 మంది నీట్ ర్యాంకర్ల పిటిషన్. సో ఒకవేళ మళ్ళీ నిర్వహిస్తే సో వీళ్ళు మళ్ళీ అదే టాప్లో రావడానికి అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. మ్యాక్సిమం ఫస్ట్ తర్వాత మెరిట్లో అటు ఇటు చేంజ్ అవుతారు కాబట్టి వాళ్ళు ఈ రద్దు చేయొద్దని చెప్పేసి కోర్టుని ఆశ్రయించడం జరిగింది. నెక్స్ట్ కోటాలో మరో విద్యార్థి ఆత్మహత్య. ఇది రాజస్థాన్లో ఉన్నటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మనకు హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్, అశోక్ నగర్ ఏ విధంగా ఉంటుందో రాజస్థాన్లో కోటా అనే ప్లేస్లో ఉంటుంది. అక్కడ చాలా కోచింగ్ సెంటర్లు ఉంటాయి. నీట్కి సంబంధించి కానీ, యూపీఎస్ సంబంధించి కానీ చాలా ఉద్యోగాలకు సంబంధించినటువంటి కోచింగ్ సెంటర్లు అక్కడ ఉంటాయి. సో అక్కడ విద్యార్థులు ప్రెజర్ తట్టుకోలేక చాలామంది ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఈ ఏడాదిలోనే 13 మంది ఆత్మహత్య చేసుకున్నారని చెప్పేసి ఇక్కడ ఒక ఆర్టికల్. సో ఇప్పుడు మిగతా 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 చిన్న చిన్న అంశాలు చూసేసి గురుకులకు సంబంధించిన అంశం మాట్లాడదాం. జార్ఖండ్ సీఎంగా హేమంత్ సోరెన్ ప్రమాణం. సో మొన్నటి వరకు ఈయన జైల్లో ఉండే మళ్ళీ జైలు నుంచి విడుదల కాగానే ఇమీడియట్గా మళ్ళీ సీఎంగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ గురుకులాల టైం టేబుల్ గురించి విద్యార్థుల్లో ఉపాధ్యాయుల్లో తీవ్ర వ్యతిరేకత నెలకొంది. దానికి సంబంధించి ఇక్కడ చూద్దాం. ఇక్కడ గురుకులాల్లో టైం టేబుల్ మార్చాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సంక్షేమ గురుకుల పాఠశాలలో ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన నూతన టైం టేబుల్ సత్వరమే మార్చాలని గురుకుల సిబ్బంది డిమాండ్ చేశారు. ఈ మేరకు వారు సంక్షేమ హాస్టళ్ల ముందు గురువారం నల్ల బ్యాడ్జీలతో నిరసన ప్రదర్శన నిర్వహించారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన టైం టేబుల్ విద్యార్థులకు ఫలితం లేదని, సిబ్బందికి భారంగా మారుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థులకు ఉపయోగకరంగా లేని టైం టేబుల్ ప్రభుత్వం పునరాలోచించి మార్చాలని వారు కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన నిరసన ప్రదర్శనలో భాగంగా ఉమ్మడి జిల్లాలో ప్రతి స్కూల్ ముందు టీచర్స్ ఈ టైం టేబుల్ పట్ల నిరసన వ్యక్తం చేశారు. కామన్ టైం టేబుల్ ఉత్తర్వులను రద్దు చేయాలి. రాష్ట్రంలో గురుకుల విద్యా సంస్థలన్నింటినీ కామన్ టైం టేబుల్ అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులను తక్షణమే రద్దు చేయాలని తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల టీచర్స్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షుడు కార్యదర్శులు సిహెచ్ బాలరాజు, ఎన్ దయాకర్ డిమాండ్ చేశారు. రాష్ట్రంలో 5 గురుకుల సొసైటీల పరిధిలో దాదాపు 600 పైబడి గురుకుల పాఠశాలలు ఉన్నాయి. వీటిలో 70%కి పైగా గురుకుల పాఠశాలకు శాశ్వత భవనాలు లేవన్నారు. పూర్తి స్థాయిలో వసతులు లేక విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కామన్ టైం టేబుల్ అమలు ఎలా సాధ్యమవుతుందని ప్రశ్నించారు. చాలా చోట్ల వాష్రూమ్ డిమాండ్లకు తగినట్టుగా లేవని, దీంతో స్నానాలు చేయడానికి గంటల తరబడి వేచి ఉండాల్సిన పరిస్థితి ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. సో ఇదే అంశానికి సంబంధించినటువంటి కంప్లీట్ ఆర్టికల్ ఇక్కడ ఉంది, దీన్ని చూద్దాం. ఇక్కడ ఎందుకు ఉపాధ్యాయులు దీన్ని వ్యతిరేకిస్తున్నారు, దీనివల్ల సమస్య ఏంటో ఒకసారి అన్ని పాయింట్స్ చూద్దాం. సో ఇక్కడ 600 మంది 15 నిమిషాల కాలకృత్యాలు తీర్చుకోగలరా? గురుకుల విద్యార్థులు ఏమైనా రోబోసా? 6 గంటల పాటు ఏకబిగున పాఠాలు వినగలరా? కామన్ టైం టేబుల్పై గురుకుల సిబ్బంది నిప్పులు, పనివేళల మార్పుకు జీవో ఉపసంహరించుకోవాలని ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాల డిమాండ్. ఇక్కడ చూడండి, ప్రధానంగా ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయులు ప్రభుత్వానికి అడుగుతున్నటువంటి ప్రశ్నలు ఇదేంటంటే, టైం టేబుల్ ప్రకారం ఉదయం 5 గంటల వరకు గురుకుల విద్యార్థులు నిద్ర లేపితే కాలకృత్యాలు, వ్యాయామాలు ఇతరత్ర చేయడానికి టైం వాళ్ళకి దాంట్లో మెన్షన్ చేసింది 7 లోపు. మరి 6 to 7 1 అవర్లో ఇంతమంది మినిమం ఒక స్కూల్లో 600 మెంబర్స్ పిల్లలు ఉంటారు. అక్కడ ఎన్ని వాష్రూమ్స్ ఉంటాయి? దాదాపుగా ఒక 5 నుంచి 10, ఒక 20 ఉన్నా చూసుకోండి. 600 మంది 20 వాష్రూమ్స్ యూజ్ చేసుకోవాలంటే ఒక్క వాష్రూమ్కి 30 మెంబర్స్ రేషియో చూసిన, సో స్నానం చేయడానికైనా వాష్రూమ్కైనా ఒక వాష్రూమ్కి 30 మెంబర్స్ రేషియో ఉంది. మరి 1 అవర్లో ఇవన్నీ ఎలా పూర్తవుతాయి? ప్రాక్టికల్గా ఇది వర్కౌట్ అవుతుందా? ప్రాక్టికల్గా ఇది సాధ్యమవుతుందా? ఇక్కడ గురుకులాల్లో ఉన్నటువంటి స్కూల్స్లలో 70% ఇప్పుడు ప్రైవేట్ బిల్డింగ్స్లోనే నడుస్తున్నాయి. ఆ బిల్డింగ్స్ గురుకుల విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని ఇంతమంది పిల్లలు ఉంటారు, ఇన్ని వాష్రూమ్స్ కట్టాలనే ఉద్దేశంతో కట్టినవి కావు కదా. బీటెక్ కాలేజెస్ని దృష్టిలో పెట్టుకొని కట్టిన బిల్డింగ్స్ లేదా ఇతరత్ర బిల్డింగ్ సముదాయాలు అవి గురుకుల పిల్లల కోసం కట్టిన బిల్డింగ్స్ కాదు. అలాంటి వాటిలో ఇంతమంది పిల్లలు ఒకేసారి స్నానాలకు కానీ మిగతా వాటికి కానీ అక్కడ ఫెసిలిటీస్ లేవు. 1 అవర్లోనే వీళ్ళు 7 o'clock లోపు వీళ్ళందరూ రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్కు రెడీగా ఉండాలని చెప్తున్నారు. మరి 7 o'clock నుంచి 7:45 లోపు వీళ్ళకు 45 మినిట్స్లో టిఫిన్ అందరు చేయాలంటున్నారు. బట్ అంతమంది 600 మంది పిల్లలకి 7 గంటల లోపే టిఫిన్ రెడీ చేయడము సాధ్యమవుతుందా? సాధ్యమైన 7 గంటలకు తిన్న విద్యార్థి మళ్ళీ లంచ్ అనేది వాళ్ళకు మధ్యాహ్నం 1:25కి ఉంది. హై స్కూల్ పిల్లలకైతే మధ్యాహ్నం 1:25కి ఉంది. అప్పర్ ప్రైమరీ 5, 6, 7 సంబంధించిన వాళ్ళకైతే వాళ్ళు కూడా ఆల్మోస్ట్ 12:45కి ఉంది. సో దీనికి దానికి పెద్ద తేడా ఏం లేదు. 12:45 అంటే ఆల్మోస్ట్ 5.5 అవర్స్ ఉంటుంది. నెక్స్ట్ 1:30 అంటే ఆల్మోస్ట్ 6.5 అవర్స్. సో ఇక్కడ ఎలా చూసుకున్నా మార్నింగ్ 7, 7:30కి టిఫిన్ చేసిన విద్యార్థి ఆఫ్టర్నూన్ 12:30, 1:30 వరకు వెయిట్ చేయాలి. ఇంతసేపు మధ్యలో ఇప్పుడు మీరు ప్రైవేట్ స్కూల్లో టైమింగ్స్ ఇవే ఉంటాయి కదా అట్లా ఇట్లా అని మాట్లాడితే ప్రైవేట్ స్కూల్స్లో చాలా డిఫరెన్స్ ఉంటుంది. మధ్యాహ్నము వాళ్ళకి లంచ్కి మార్నింగ్ మధ్యలో మార్నింగ్ స్కూల్కి వెళ్ళిన తర్వాత బ్రేక్ టైంలో వాళ్ళకి స్నాక్స్ పీరియడ్ అని ఉంటుంది. సపరేట్గా ఇంటి నుంచి తెచ్చుకున్న స్నాక్స్, ఫ్రూట్స్ ఇంక ఇతరత్ర తింటారు పిల్లలు, మధ్యాహ్నం లంచ్ వరకు ఆగలుగుతారు. కానీ ఇక్కడ మనకు మళ్ళీ స్పెషల్ స్నాక్స్ అనేది 11కో 11:30కో ఆ మధ్యలో లేదు. 7:30కి టిఫిన్ తిన్నాడు అంటే మళ్ళీ 1:30 వరకు ఆగాల్సిందే. సో మధ్యలో 6 గంటల టైము పిల్లాడు ఆకలితో ఉండాలి. సో దీని గురించి కూడా ఆలోచించి ఆ టైమింగ్స్ అనేవి కొంచెం మార్చాలి. అండ్ ఈవినింగ్ షార్ట్ బ్రేక్ కానీ మిగతా బ్రేక్లు 10-15 మినిట్స్, 15 మినిట్స్ టైంలో ఇంతమంది పిల్లలు ఎలా వాష్రూమ్ యూజ్ చేసుకోగలుగుతారు? ఆ తర్వాత అండ్ ఆఫ్టర్నూన్ లంచ్ 2:30 వరకు ఉంటుంది, 2:15 వరకు ఉంటుంది. ఆఫ్టర్ ఈవినింగ్ స్నాక్స్ సంబంధించి మళ్ళీ 4:30, అంటే ఈ మధ్యలో 2 hours gap. Evening snacks 4:30, మళ్ళీ నైట్ డిన్నర్ 6, 6:30, ఆ మధ్యలో 2 అవర్స్ గ్యాప్. అక్కడ 2 అవర్స్ గ్యాప్తోని ప్రాపర్గా పెట్టినప్పుడు మార్నింగ్ టిఫిన్ చేసినప్పుడు ఆఫ్టర్నూన్ లంచ్ చేయడానికి మధ్యలో 6 అవర్స్ ఎలా ఉంటుంది? ఈ గ్యాప్ సంబంధించినటువంటి ఫిల్ చేయడము, టైం టేబుల్ అనేది ప్రాపర్గా సెట్ చేయడము, విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు. సో ఇక్కడ నైట్ డ్యూటీస్ సంబంధించి కానీ ఇతరత్ర అనేక అంశాలు. ఇక్కడ గురుకుల స్కూల్స్కి క్వార్టర్స్ లేవు. నైట్ డ్యూటీ స్టే చేసిన టీచరు అక్కడే ఉండడానికి ప్రాపరు ఫెసిలిటీస్ లేవు. అంత నైట్ వాళ్ళు వెళ్ళడానికి కూడా ఫెసిలిటీస్ ప్రాపర్గా లేవు. కాబట్టి వార్డెన్స్ అనేవి రిక్రూట్ చేయాలి. ఇలా అనేక అంశాలు గురుకులాల్లో ఉన్నాయని చెప్పేసి ఈ ఉపాధ్యాయులు వారి యొక్క ఇబ్బందిని అయితే వ్యక్తం చేయడం జరుగుతుంది. ప్రభుత్వం వెంటనే ఈ అన్ని అంశాలను సమగ్రంగా దృష్టిలో పెట్టుకొని ఒక మంచి ఆమోదయోగ్యమైనటువంటి పిల్లలకు సైకలాజికల్గా హేతుబద్ధంగా ఉండే విధంగా మంచి టైం టేబుల్ కానీ ఇతరత్ర సర్వీస్ రూల్స్ కానీ రూపొందించాలని ఉపాధ్యాయ సంఘాలని డిమాండ్ చేస్తున్నాయి. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి మెయిన్ వార్తల్లో వచ్చినటువంటి హెడ్లైన్స్ సంబంధించినటువంటి వీడియో. సో మరొకసారి మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి అవసరం ఉన్న వారికి షేర్ చేయండి. All the best.